Hi, welcome to my channel. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అట్లు బెల్ ఐకాన్ అంటూ వీడియోలు చూడండి, మోర్ అప్డేట్స్. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈజీగా ఇప్పుడు నా బైక్ రివ్యూ చేస్తున్నాను. స్పెండర్ ఇది చూడండి, బైక్ చాలా బేస్ ఉంది. కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఇదే చూడండి స్పెండర్ 2001, 2022లో తీసుకున్న గాడి. సీట్ కవర్ అంతా బేస్ ఉంది. Tank cover blue, seat cover blue. మీరు చూడొచ్చు, ట్యాంక్ కొత్తగా క్రాచ్ లేదు, గుడ్ కండిషన్ గాడి. మీకు కావాలైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ಮತ್ತೆ సూట్ రీడింగ్ 2400 పోయింది, కొంచెమే రన్నింగ్ అయింది. మీకు కావాలైతే కాంటాక్ట్ అవ్వచ్చు. Good condition maintenance. ಮತ್ತೆ వెనకది కొత్త tyre and tube and tyre, tubeless లేదు, నానే చేంజ్ చేసిన, జాస్తి పంచర్ అవుతుందని తీసేసిన. ಮತ್ತೆ ముందరది ట్యూబ్లెస్ టైర్ ఇంకా బేస్ ఉంది. మీకు కావాలంటే ఈ కಡೆ పక్కన ట్యాంక్ కొంచెం క్రాచ్ లేదు. అంతే గుడ్ కండిషన్, మెయింటెనెన్స్ తక్కువ. స్పెండర్ అంటే ఒక తర రాయి ఉన్నట్లు, ఎంత గట్టి అంటే మెయింటెనెన్స్ కూడా. చూడొచ్చు, టైరు కొత్తదే. మీకు కావాలంటే తీసుకు కాంటాక్ట్ అవ్వచ్చు.